Nellore నగరంలోని స్థానిక కిషోర్స్ రత్నం స్కూల్ నందు పెన్కాక్ సిలాట్ అడ్వాన్స్డ్ టెక్నికల్ సెమినార్ ని రాష్ట్ర కార్యదర్శి విజయ భరద్వాజరెడ్డి, సౌత్ జోన్ కార్యదర్శి ఏషియన్ మెడలిస్ట్ మనోజ్ సాయి ఆధ్వర్యంలో రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల నుండి కోచ్లకు అడ్వాన్స్డ్ మెలకువలను తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా వేసవి సెలవుల్లో రాష్ట్ర ప్రభుత్వం డిస్ట్రిక్ట్స్ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో నిర్వహించబోయే పెన్కాక్ సిలాట్ శిక్షణ కార్యక్రమాలకి తీసుకోవాల్సిన ప్రమాణాలను తెలియజేస్తూ ఈ పెన్కాక్ సిలాట్ పోటీలలో బీచ్ వర్షన్, ఇండోర్ వర్షన్లలో శిక్షణ పొందాలనుకునే ఔత్సాహికులను ప్రోత్సహిస్తున్నట్లు వారు డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీని సంప్రదించవలసిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి నుంచి ధనుంజయ, శ్రీకాకుళం నుంచి లక్ష్మణ్ నాయుడు, నంద్యాల నుంచి నూర్ బాషా, గుంటూరు నుంచి జానీ, టెక్నికల్ ఆఫీసర్ తౌసిన్, ట్రెజరర్ విజయ చాముండేశ్వరి, విశాఖ నుంచి వెంకట్, అన్ని జిల్లాల ప్రతినిధులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు మనోజ్ సాయి, South Indian Pencak Silat Federation secretary, Asian Beach Games medalist. ఇప్పుడు మనం జరగబోయే ఈవెంట్ బీచ్ ఈవెంట్ అనమాట. ఎలాగైతే కబడ్డీలో ఇండోరు బీచ్ ఈవెంట్ ఉంటుందో సేమ్ అదే విధంగా మన పెన్కాక్ సిలాట్లో కూడా ఇండోర్ ఈవెంట్, బీచ్ ఈవెంట్ ఉంటుంది. రెస్లింగ్లో కూడా ఇండోర్ ఈవెంట్, బీచ్ ఈవెంట్ ఉంటుంది. ఇప్పుడు మనం వీళ్ళు డెమో చేసి చూపించే ఈవెంట్ పేరు గండా. బీచ్ ఈవెంట్లో గండా అనే ఈవెంట్ని ఇప్పుడు మీరు డెమో చేసి చూపిస్తున్నారు. ఇద్దరు సాయి, జెర్మియా నేషనల్ మెడలిస్టులు. సరే, పెన్కాక్ సిలాట్ అనేది ఒక ఇండోనేషియన్ మార్షల్ ఆర్ట్ అండి. బేసిక్గా అది ఇండోనేషియన్ మార్షల్ ఆర్ట్ అని అయినాను దాని ఆరిజిన్స్ వచ్చేలేకే మన ఇండియన్వి. ఇండియాలో మన రామాయణ ఎరా నుంచి దీని రూట్స్ ఉన్నాయి. ఇది వాలి సుగ్రీవుడు ఒక ఆర్మీ వాళ్ళు ఈ పెన్కాక్ సిలాట్ని ట్రైన్ ట్రైన్ అవుతూ ఉంటారు. తర్వాత కాలక్రమేణా ఇది ఇండోనేషియా బాలీకి రీచ్ అయిపోయి అక్కడ మదర్ గేమ్లా మారిపోయి అక్కడ కొంచెం ర్యాపిడ్గా స్ప్రెడ్ అవటం జరిగింది. పెన్కాక్ సిలాట్ మార్షల్ ఆర్ట్ అనేది ఇండియాలో రెండు వేల పదిహేనో సంవత్సరంలో వచ్చింది. రెండు వేల పదిహేను సంవత్సరంలో వచ్చినప్పటి నుంచి ఎంతో ర్యాపిడ్గా ఇండియాలో గ్రో అయింది. ఇది present All India University Games, school games, Ministry of Youth Affairs and Sports, Sports Authority of India అన్నిటికీ రికగ్నైజ్డ్ అండ్ అఫిలియేటెడ్ ఈవెంట్. ఈ పెన్కాక్ సిలాట్ అనేది మన ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదిహేను ఎప్పుడైతే ఇండియాలోకి వచ్చిందో అప్పటి నుంచే మన ఆంధ్రప్రదేశ్లో కూడా కంటిన్యూ అవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనికి రికగ్నిషన్ ఇచ్చింది. మనకి రీసెంట్గా జరిగిన నేషనల్ గేమ్స్లో కూడా మన ఆంధ్రప్రదేశ్కి మెడల్స్ వచ్చినాయి పెన్కాక్ సిలాట్ ఈవెంట్లో. దానికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మా యొక్క క్రీ గెలిచిన క్రీడాకారులకి మనీ అనేది స్కాలర్షిప్స్ ఇచ్చింది. అట్ the same time రీసెంట్గా నాందేడ్లో జరిగినటువంటి ఫెడరేషన్ కప్లో కూడా మన వాళ్ళందరూ పార్టిసిపేట్ చేసి ఫార్టీ ఫోర్ మెడల్స్ సాధించారు. దానికి అది ఎంతో గర్వకారణం. ఇలానే మన ఈ క్యాంప్స్ జరగటం వల్ల అచీవ్మెంట్ అనేది మనకు వచ్చింది. అయితే ఈ పెన్కాక్ సిలాట్ ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు పదిహేను మందికి ఇప్పటిదాకా మనకి జాబ్స్ వచ్చినాయి. రీసెంట్గా twenty twenty three postal department ఒక స్పోర్ట్స్ కోటా నోటిఫికేషన్ రిలీజ్ చేయబడింది, పాన్ ఇండియా నోటిఫికేషన్ పోస్టల్ డిపార్ట్మెంట్లో. దాంట్లో మన క్రీడాకారుడు వంశీ సెలెక్ట్ అయి ఉన్నాడు. కేరళలో పోస్టింగ్ వచ్చింది. నెక్స్ట్ ఇంకా లిస్ట్ రిలీజ్ అవ్వాల్సింది ఉంది. దాంట్లో రిమైనింగ్ ఒక థర్టీ నుంచి ఫార్టీ ప్లేయర్స్ దాకా మనకి జాబ్స్ వచ్చే ఆపర్చునిటీలు ఉంటాయి. ఈ పెన్కాక్ సిలాట్ అనేది మనకి ఆంధ్రప్రదేశ్లోను, ఇండియాలోను అన్ని రకాలుగా అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లోను, జాబ్ ఆపర్చునిటీస్లోను ఇది ఫస్ట్ ప్రయారిటీగా తీసుకుంటారు.
నమస్కారం అండి. నా పేరు విజయ్ భరద్వాజ్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ పెన్కాక్ సిలాట్ జనరల్ సెక్రటరీ. ఈరోజు మన నెల్లూరులో టెక్నికల్ సెమినార్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సిలాట్ కోచ్లందరికీ మనోజ్ సాయి, ఇంటర్నేషనల్ మెడలిస్ట్ అయినటువంటి మనోజ్ సాయి, సౌత్ జోన్ జనరల్ సెక్రటరీ వారి ఆధ్వర్యంలో ఈరోజు క్యాంపు మన రత్నం స్కూల్ క్యాంపస్ నందు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో పిల్లలందరికీ కూడా ఈ అడ్వాన్స్ టెక్నిక్స్ అన్నీ కూడా నేర్పించడం జరిగింది. ఈ క్రీడ ఎంతో మానసిక ఉల్లాసానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈరోజు పాఠశాలల్లో ప్రత్యేకంగా ఆడపిల్లలకు సెల్ఫ్ డిఫెన్స్ కాన్సెప్ట్లో మేము క్యాంప్స్ నిర్వహిస్తున్నాం. రానున్నటువంటి సమ్మర్లో ఈ క్రీడని మారుమూల పల్లె ప్రాంతాలకు కూడా మన గవర్నమెంట్ పాఠశాలలో వాళ్ళందరికీ ఉత్సాహవంతులైనటువంటి క్రీడాకారులందరికీ కూడా శిక్షణ ఇచ్చే నిమిత్తం ఈరోజు మెంబర్ ఆఫ్ కోచెస్కి సెమినార్ ఇవ్వటం అనేది ప్రధాన ఉద్దేశం. ఇటీవలే మేము డిఎస్ఏ ప్రతి రా జిల్లాలోని డిఎస్ఏల ద్వారా ఈ క్యాంపుల్ని రానున్న వేసవి క్రీడా శిబిరాలని పెట్టాలనే ఉద్దేశంతో అధునాతనమైనటువంటి టెక్నిక్స్ అన్నీ కూడా కోచ్లకు ఇచ్చి పిల్లలకి మెడల్స్ రూపంలో టోర్నమెంట్స్లో వాళ్ళకి మెడల్స్ వచ్చే విధంగా శిక్షణ ఇవ్వటం, సెల్ఫ్ డిఫెన్స్ పాయింట్లో వాళ్ళకి ఎలా తర్ఫీదు ఇవ్వాలని ప్రధాన అంశాలుగా చేసుకొని ఈరోజు శిక్షణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా యాభై మంది కోచ్లు రావడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి శిక్షణ మనోజ్ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఈ క్యాంప్కి అంతా కూడా మన రత్నం కిషోర్, డాక్టర్ కిషోర్ రత్నం స్కూల్ యాజమాన్యం సహకరించారు. వారికి మేము ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చక్కటి ఇండోర్ స్టేడియం వారు ప్రొవైడ్ చేయటం, మిగిలిన ఏర్పాట్లన్నీ చేశారు. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. Thank you. ఆసక్తి కలిగినటువంటి ఎవరైనా క్రీ క్రీడాకారులు ఉన్నప్పుడు వాళ్ళు ప్రతి జిల్లాలో వాళ్ళ డిఎస్ఏ, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీలో సంప్రదించినట్లయితే మా క్రీడకు సంబంధించినటువంటి కోచ్లు వారికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
నమస్తే సార్, నా పేరు ధనంజయులు. నేను చిత్తూరు జిల్లా తిరుపతి నుంచి వచ్చాను. ఆ, మేము పెన్కాక్సిలాట్కి రెండు వేల పదిహేడున మొట్టమొదటిసారిగా మనోజ్ సాయి గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్పుడు జరిగిన క్యాంప్ నుంచి కంటిన్యూ అవుతున్నాము. రీసెంట్గా లాస్ట్ టూ ఇయర్స్గా కోవిడ్ తర్వాత కొంచెం బాగా పుంజుకునింది గేమ్. సో దీంట్లో మహిళా యూనివర్సిటీలో మొదటగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మహిళా యూనివర్సిటీ నుంచి చాలామంది పిల్లలు ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు. ఇప్పుడు సెల్ఫ్ డిఫెన్స్ కాన్సెప్ట్ కింద కూడా మహిళా యూనివర్సిటీలో క్యాంపులు నిర్వహించడం జరిగింది. మొన్న జరిగిన ఖేలో ఇండియా విమెన్ లీగ్స్లో మహిళా యూనివర్సిటీలోనే మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన లీగ్స్ని నిర్వహించడం జరిగింది మనోజ్ సాయి గారు, భరద్వాజ్ సార్ గారి ఆధ్వర్యంలో. దాని తర్వాత జరిగిన సౌత్ జోన్ ఛాంపియన్షిప్లో కూడా దాదాపు పది మెడల్స్ రావడం జరిగింది. ఆ, దాని తర్వాత మొన్న జరిగిన నేషనల్స్ నాందేడ్లో కూడా తొమ్మిది మెడల్స్ రావడం జరిగింది. సో మహిళా యూనివర్సిటీలో అందులో నలుగురు నేషనల్ మెడలిస్టులు కావడం జరిగింది. నిన్న జరిగిన women's day celebrations, international women's day సెలబ్రేషన్స్లో కూడా ఆ, మహిళా యూనివర్సిటీ నుంచి గెలుపొందిన విద్యార్థుల్ని విమెన్ ఆర్గనైజేషన్ వాళ్ళు సన్మా ఘనంగా సన్మానించడం జరిగింది.